తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. టికెట్లు లేని వారికి శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 15 కంపార్ట్మెంట్లలో వెంకటేశ్వరుని దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని 66,327 మంది దర్శించుకోగా 26,354 మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం 3.73 కోట్లు వచ్చినట్లు టీటీడీ వెల్లడించింది. ఎవరైనా తిరుపతిని దర్శనం చేసుకోవాలంటే, తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవాలంటే కొద్దిగా చూసి దర్శనం చేసుకోండి. అర్థమైందా? ఇది కథ. ఇక్కడ దాదాపు 12 గంటల వరకు మీరు అందరినీ నిలబడాల్సి వస్తుంది. జాగ్రత్తగా పోయిరండి, ఇబ్బంది పడకండి. ఇది పోయి పోయి ఈడికే సమ్మరు, అర్థం చేసుకోండి. కొద్దిగా కొంతమందికి అస్తమా ఉంటే మాత్రం ఏంటంటే బ్రీతింగ్ సమస్యలు కూడా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆక్సిజన్ ప్రాబ్లమ్స్ కూడా ఇబ్బంది అవుతుంది మీకు. అస్తమా ఉంటే కూడా ఆ ప్రెషర్లో జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా పోయిరండి, బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది చాలా రద్దీ ఉంది. 66,327 మంది దర్శించుకోగా 26,354 మంది తలనీలాలు చేసిరంట. ఉండి ఆదాయం 3.73 కోట్లు. అరే హిందూ సాంప్రదాయం అనిపించిరబ్బా. ఎంతైనా కానీ దేవస్థానం అనేది చాలా గొప్ప దేవస్థానం.